హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను నిన్న చెప్పాను కదా, టెర్రస్ గార్డెన్ క్లీన్ చేయకముందు చాలా వీడియోలు అయితే అలాగే ఉండిపోయినాయి అని చెప్పాను కదా. ఇది అంతకు ముందు తీసిన వీడియో అండి. నేను ఒక మేడం వాళ్ళ కోసం చాలా కూరగాయలు అయితే పంపించాను. అంటే మన గార్డెన్లో ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే వాళ్లకు పంపించాను. అప్పుడు నేను
ఈ వీడియోస్ అయితే తీశాను.
కానీ పోస్ట్ చేయడం అయితే కుదరలేదండి. అందుకే నేను ఈరోజైతే ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ నేను చిక్కుడుకాయలు అయితే కోసానండి, నేల చిక్కుడు, అలాగే బీరకాయలు. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలండి, అసలు ఎన్ని కాయలండి కూరగాయలు అయితే. ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే పెట్టానండి నేను. బీరకాయలు, దొండకాయలు, కాకరకాయలు, అలాగే సొరకాయలు, ఇంకా వచ్చేసి టమాటాలు, నేల చిక్కుడు, పొట్లకాయ, అలా చెప్పుకుంటూ పోతే చాలా కూరగాయలు అయితే పెట్టాను నేను. ఇక్కడ 2 బీరకాయలు అయితే కోసాను. మళ్ళీ నేను పైన ఎక్కి ఇంకా పైన చాలా పైకైతే అండి తీగ, అక్కడ కూడా ఒక 2-3 కాయలు అయితే బీరకాయలు అయితే ఉన్నాయి.
పాకింది.
అవి కూడా నేను కోసుకుంటున్నాను. అంటే మేడం వాళ్ళకి పంపిద్దాం అనేసి చాలా ఐటమ్స్ అయితే కోసానండి. చూడండి, అసలు చాలా అంటే కొంచెం కష్టపడితే చాలండి, చక్కగా కూరగాయలు కాస్తాయి. ఆర్గానిక్ కూరగాయలు తినొచ్చు మనం, ఎటువంటి మందులు లేకుండా. అలా మనం 60 సంవత్సరాలు బతికే వాళ్ళు 90 సంవత్సరాలైనా బతకొచ్చండి ఇలాంటి కూరగాయలు తిని. అందుకే ఖాళీ ఉన్న టైంని వేస్ట్ చేయకుండా ఇలా చిన్న చిన్నవి కుంటే ఆరోగ్యంగా ఉంటాము.
పెట్టుకుంటే
అలాగే మనం మంచి మంచి ఫుడ్ తింటాము. కాబట్టి ఇలా టైం ఉన్నప్పుడు ఇలాంటివి కూరగాయలు పెట్టుకోండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. నేను అలాగే పుదీనా కూడా ఇక్కడ పెట్టాను. ఇక్కడ బాటిల్ కనిపిస్తుంది చూడండి, అందులో పుదీనా చిన్న మొక్క అయితే పెట్టాను. ఇంకా అది ఇంకా మొత్తం రాలేదు. ఇక్కడ వచ్చేసి మనకు పొట్లకాయ అండి. పొట్లకాయ కూడా భలే తిరుగుతుందండి అది. అయితే వీడియో వచ్చేసి నేను షార్ట్ వీడియోని తీశాను, కానీ లెంత్ చాలా పెద్దదే అండి, చాలా ఎక్కువ ఉంది వీడియో. అందుకే నేను లాంగ్ వీడియో కిందగా అయితే పెడుతున్నాను, ఇబ్బంది పడకుండా చూసేయండి. చూడండి పొట్లకాయ ఫస్ట్ టైము అవి తీగకు మాత్రం ఒకటే ఒక కాయ వచ్చిందండి, తీగ కూడా తర్వాత చనిపోయింది. ఇక్కడ చూడండి, పాడైపోయిన గిన్నెలో నేను వంకాయ చెట్టు అయితే పెట్టాను. ఇందులో కూడా ఎంత చక్కగా వంకాయలు అయితే కాసినాయండి, తెల్ల వంకాయలు. ఇవి కూడా టేస్ట్ చాలా బాగుందండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో.
ఇక్కడ దొండకాయ అండి. ఇప్పుడు మనకి దొండకాయ తీగ లేదండి. ఎప్పుడు వస్తుందో ఏంటో, మళ్ళీ ఎప్పుడు ఎగురొస్తుందో, ఎప్పుడు దొండకాయలు కాస్తాయో. నాకైతే బాధగానే ఉంది. కానీ ఎందుకంటే అప్పుడు ఇలా కాసాయి కదా, కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు తీగ పాకిద్దా, ఎప్పుడు కాయలు కాస్తాయా అని ఎదురు చూస్తున్నాను. చూడండి, దొండకాయలు కూడా పంపిద్దాం అనేసి నేను కొన్ని దొండకాయలు కూడా కోస్తున్నాను, ఎంత ఉంటే అంత. చూడండి, వంకాయలు, గుత్తి వంకాయలు, అలాగే కాకరకాయ, నేల చిక్కుడు, దొండకాయలు అవైతే నేను కోసాను. సంచులు అంటే ఏమీ తెచ్చుకోలేదండి, కవర్లు ఏమీ. అలాగే వచ్చేసాను. అసలు ఉన్నాయా లేవా అనుకుంటా వచ్చేసాను పైకి, కోసాను. ఇన్ని ఐటమ్స్ ఉంటాయని అనుకోలేదు, అందుకే నేను థర్మాకోల్ షీట్లో అయితే పెడుతున్నాను ప్రతి ఒక్కటి. బీరకాయ కూడా చూడండి, బీరకాయలు ఎన్ని బీరకాయలు ఉన్నాయో. దొండకాయలు పావు కిలో ఉంటాయండి. చిక్కుడుకాయలు వచ్చేసి మనకు పావు కిలోకి కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ నేను పంపిద్దా. ఇవి కొన్ని ఏమో సొరకాయలు, బెండకాయలు, అలాగే ఆకుకూరలు, జామకాయలు కింద గార్డెన్లో అయితే ఉన్నాయండి ఇవి. అది కరేపాకు చెట్టు కూడా కింద ఉంది మనకు. కొన్ని కాకరకాయలు కింద కూడా కోసుకొచ్చాను. అలాగే గోరింటాకు ఇవి కూడా పంపిద్దాం అనేసి. చూడండి,
మన గార్డెన్లో 3 రకాల సొరకాయలు అయితే కోసుకొచ్చాను. ఒకటి వచ్చేసి చిన్న బుడ్డికాయ, ఇంకొకటి వచ్చేసి పొడుగుకాయ, ఇంకోటి గ్రీన్ కలర్లో బాటిల్ మోడల్లో ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ వాళ్ళకి పంపించాను కూరగాయలన్నీ. వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారండి, చాలా బాగున్నాయి. ఆర్గానిక్ కూరగాయలు పంపించారని వాళ్ళైతే అసలు ఫుల్ హ్యాపీ అండి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాము, మళ్ళీ మీరు పంపించారు మేడం, చాలా బాగుంది అంటున్నారు. నాకు కూడా ఫుల్ హ్యాపీగానే ఉందండి. ఎందుకంటే ఇవన్నీ నేను పండించాను కాబట్టి నాకైతే ఫుల్ హ్యాపీగా అయితే ఉంది. మనం పండించిన కూరగాయలు వేరే వాళ్లకు పెడితే ఆ కిక్కే ఎరబ్బా. ఎందుకంటే వాళ్ళు చెప్పే మాటలకి మనకు నిజంగా ఎంత సంతోషాన్ని ఇస్తుందంటే నాకైతే ఫుల్ హ్యాపీగానే ఉందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.